దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దినవృత్తాంతములు మొదటి గ్రంథము 17వ అధ్యాయము 24వ వచనము. నీ పేరు ఎన్నటికీ ఘనపరచబడునట్లు నీవు సెలవిచ్చిన మాట నిశ్చయముగా స్థిరపరచబడునుగాక. దావీదు గారు దేవుని కోసం ఒక మందిరాన్ని కట్టించాలని ప్రవక్త అయిన నాతాను గారిని పిలిపించి, నేను దేవదారు మ్రానులతో కట్టబడిన నగరంలో నేను నివాసం చేస్తున్నాను, దేవుని మందస్సమేమో తెరల చాటున ఉందని, నేను దేవునికి ఒక మందిరమును కట్టించాలి అని అనుకుంటున్నాను అని నాతాను ప్రవక్తతో పలికినప్పుడు, నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదు గారితో పలికిన మాటలు ఏంటంటే, నీ తర్వాత నీ సంతతి వారి నువ్వు క్షేమంగా నీ పితరులని జీవిత దినములు తీరి నీ పితరుల యొద్దకు నీవు చేరుతావు. నీవు చేరిన తర్వాత నీ కుమారుల వలన నీ సంతతిని నేను స్థాపన చేసి నీ రాజ్యాన్ని నిన్ను స్థిరపరిచిన తర్వాత అతడు నాకు ఒక మందిరాన్ని కట్టిస్తాడు. నేను అతనికి తండ్రినై ఉంటాను, అతడు నా కుమారుడై ఉండును. నీకంటే ముందుగా ఉన్నవానికి నా కృపను నేను ఎలా అయితే చూపించానో అలానే నేను నీ కుమారునికి కూడా నా కృపను చూపిస్తాను. నా మందిరమందు నా రాజ్యమందు నేను అతన్ని నిత్యము స్థిరపరుస్తాను అని దేవుడు పలుకుతారు. దేవుడు పలికినప్పుడు దేవుణ్ణి ఘనపరుస్తూ దావీదు గారు పలికిన మాటలు ఏంటంటే, ఇశ్రాయేలీల దేవుడైన సైన్యములకు అధిపతి యెహోవా ఇశ్రాయేలీలకు దేవుడై ఉన్నాడని, నీ పేరు ఎన్నటికీ ఘనపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నిశ్చయముగా స్థిరపరచబడునుగాక అని దావీదు గారు పలుకుతారు. అంటే మందిరాన్ని కట్టిస్తానని, నీ రాజ్యాన్ని నేను స్థిరపరుస్తానని దేవుడు పలికిన మాటలను బట్టి, దేవా నువ్వు పలికిన మాటలు నిత్యముగా స్థిరపరచబడునుగాక అని దావీదు గారు దేవుణ్ణి ఘనపరుస్తూ పలికిన మాటలు. యథార్థమైన ప్రార్థనకి ఆయువు పట్టైన వాక్యం ఇది. చాలాసార్లు మనకి వాగ్దాతం కాని వాటి కోసం ప్రార్థిస్తూ ఉంటాము. అందుకని ఇది దైవ సంకల్పం అవునో కాదో తెలుసుకోవటానికి కొంతకాలం పట్టుదలగా ప్రార్థించవలసిన అవసరం కలుగుతుంటుంది. అయితే కొన్ని సమయాల్లో మాత్రం మనం అడుగుతున్నది దేవుని చిత్తానికి అనువైనదే అన్న దృఢ నిశ్చయం కలుగుతుంది. దావీదు జీవితంలో ఈ ప్రార్థన అలాంటిదే. బైబిల్లో ఉన్న ఒక వాగ్దానాన్ని తీసుకొని దాని కొరకు వాదించటానికి ప్రేరేపణ కలుగుతున్నది.
దానిలో మనకు సంబంధించినది ఏదో ఉందనిపిస్తుంది. అలాంటి సమయాల్లో స్థిరమైన విశ్వాసముతో దేవా, నువ్వన్నట్టుగా చెయ్యి అని ప్రార్థిస్తాము. దైవవాక్కులోని ఒక వాగ్దానం మీద చెయ్యేసి అది కావాలి అని అడగటం అన్నిటికంటే క్షేమకరమైనది, అందమైనది. ఇందులో మనం చెమటోడ్చవలసినదేమీ లేదు, పెనుగులాడవలసిన పని లేదు. చెక్కును బ్యాంకులో ఇచ్చి డబ్బు తీసుకున్నట్టు ఆ వాగ్దానాన్ని దేవుని ముందు పెట్టి దాని నెరవేర్పును పొందటమే. అనుమానం లేదు, ప్రార్థన ఖచ్చితమైనదైతే చాలా ఆసక్తిదాయకంగా తయారవుతుంది. ఎడాపెడా నోటికి వచ్చిన వాటన్నిటినీ అడిగేసి దేన్ని పొందుకోలేకపోవటం కంటే కొద్దిపాటి దీవెనలను ప్రత్యేకించి అడిగి పొందగలగటం మేలు కదా. బైబిల్లో ఉన్న ప్రతి వాగ్దానము దేవుని చేతి వ్రాతే. నువ్వన్నట్టుగానే చెయ్యి అనే మాటను జోడించి ఆ వాగ్దానం కోసం మనం అడగవచ్చు. తన సత్యంపై ఆధారపడ్డ జీవులను వాటి సృష్టికర్త ఎప్పుడూ మోసం చేయడు. అలాంటప్పుడు పరలోకపు తండ్రి తన కొడుకులకిచ్చిన మాటను మీరగలడా? నాలో ఆశలు రేకెత్తించిన నీ మాటను జ్ఞాపకం చేసుకో. ఇది ఫలితాలను ఇచ్చే ప్రార్థన. దీనిలో రెండు అంశాలున్నాయి. ఇది నీ మాట, దీన్ని నిలబెట్టుకోలేవా? దీన్ని నిజం చేసే ఉద్దేశం లేకపోతే అసలు ఎందుకన్నావు? దీనిలో నేను ఆశ పెట్టుకున్నాను, నువ్వే నాలో కల్పించిన ఈ ఆశను ఒమ్ము చేస్తావా? అవిశ్వాసం వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలమునందుడి. మాట తప్పని దేవుని మాటలే బైబిల్లోని వాగ్దానాలను అంత అమూల్యమైనవిగా, అపురూపమైనవిగా చేశాయి. మనుషులు చేసే వాగ్దానాలు ఒక్కోసారి పనికిరాకుండా పోతాయి. ఇలా మాట తప్పటం వలన ఎన్నో హృదయాలు నిరాశతో కుమిలిపోయినాయి. అయితే ప్రపంచం పుట్టినప్పటి నుండి దేవుడు తనని నమ్మే వాళ్ళకి చేసిన వాగ్దానాల్లో ఒక్కటి కూడా తప్పిపోలేదు. దీన క్రైస్తవుడు వాగ్దానపు గుమ్మం దగ్గర చలిలో శ్రమల చీకట్లో నిలబడి ఆ తలుపు గడియ తీయటానికి సందేహించటం అనేది ఎంత విచారకరం. అతను నిస్సంకోచంగా ఆ తలుపు నెట్టుకొని లోపలికి వచ్చి తండ్రి ఇంట్లో ఆశ్రయం పొందాలి. ప్రతి వాగ్దానానికి మూడు స్తంభాలు ఆధారంగా ఉన్నాయి. దేవుని న్యాయం, ఆయన పరిశుద్ధత ఆయన్ని మాట తప్పనీయకుండా చేస్తాయి. ఆయన కృప, వాత్సల్యం ఆ వాగ్దానాలను ఆయన మర్చిపోకుండా చేస్తాయి. ఆయన నిజాయితీ ఆ వాగ్దానాన్ని మార్చేయకుండా ఆచరణలో పెట్టేలా చేస్తుంది.
దేవుని వాగ్దానాలు, దేవుడిచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ మన కోసం దేవుడు నెరవేరుస్తూ ఉన్నారు. అయితే మనం ఆ వాగ్దానాలన్నింటినీ నమ్మాలి. పరిపూర్ణమైన విశ్వాసం, దేవుడు ఈ విషయాన్ని దీన్ని జరిగించగలరు అనే నమ్మకాన్ని మనం కలిగి ఉండాలి. ఒకసారి కోరీ టెన్ బూమ్ తన స్నేహితురాలు వీరిరువురు కలిసి ఒకచోట నిర్బంధించబడి ఉన్నారు. అంటే ఒక దానిలో బంధించబడి ఉన్నారు. అలా బంధించబడి ఉన్నప్పుడు కోరీ టెన్ బూమ్కి జలుబు చేసింది. జలుబు చేస్తే తన స్నేహితురాలు తనతోటి ఏమందంటే, ప్రభువుకు ప్రార్థన చేయొచ్చు కదా, ఒక కర్చీఫ్ ఇవ్వమని అని అడిగింది. అడిగితే కోరీ టెన్ బూము ఇంత చిన్న విషయానికి దేవుణ్ణి అడగాల అని తనతోట మాట పలికి, ఇంత చిన్న విషయానికి దేవుణ్ణి అడగాల అని పలికి నవ్వినప్పుడు తన స్నేహితురాలు తన గురించి ప్రార్థన చేస్తుంది. ప్రభువా, ఒక కర్చీఫ్ ఇవ్వు ప్రభువా నా స్నేహితురాలికి అని ప్రార్థన చేసింది. అంతలోకి ఒక అతను వచ్చి, నాకు ప్రేరేపణ కలిగింది, ఈ కర్చీఫ్ మీకు ఇవ్వమన్నాడు అని ఒక అతను అక్కడ ఉన్న వాళ్ళకి తెలియకుండా వచ్చి ఒక కర్చీఫ్ ఇచ్చి వెళ్తాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ప్రతి చిన్న విషయాన్ని మనం దేవుణ్ణి అడగాల, దేవునితో చెప్పాలా అని కొన్నిసార్లు సంకోచిస్తూ ఉంటాం. అంటే అడగొచ్చా అడగకూడదా అని. ఇంకొన్నిసార్లు ఇంకొన్ని సందర్భాల్లో మన ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, ప్రతి చిన్నది నోటికొచ్చిందల్లా ఏది పడితే అది ప్రార్థన చేసేస్తూ ఉంటాం. కొంతమంది ప్రార్థనలు ఎలా చేస్తారంటే, అన్నీ నాకు అది కావాలి ఇది కావాలి అని అన్నీ ప్రభువుకి అడుగుతారు. కానీ ఇక్కడ మనకి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ప్రభు ఇచ్చిన వాగ్దానాలు. ఇక్కడ దావీదు గారితోటి ప్రభు పలికిన మాటలు ఏంటంటే, నీ సంతానాన్ని నేను స్థిరపరుస్తాను, నీ కుమారుని సంతానాన్ని నేను దీవిస్తాను, అతడు నా కోసం ఒక మందిరాన్ని కట్టిస్తాడు అని ప్రభు పలికాడు. కాబట్టి ప్రభా, నీవిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి ఈ వాగ్దానాన్ని మీరు స్థిరపరుస్తారు అని దేవుణ్ణి గనపరుస్తూ ఉన్నారనమాట. అలానే దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ప్రభా ఈ వాగ్దానాలను మీరు నిజం చేస్తానన్నారు కదా, నెరవేరుస్తానన్నారు కదా అని మనం దేవుని మాటను పట్టుకొని మనం పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రార్థించినట్లయితే ప్రభు మన ప్రార్థనలకి ఆలకిస్తారు. ఈ మాటలను ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా నా తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాలను మీరు నెరవేర్చే దేవుడవు తండ్రి. ప్రభా, మీ యొక్క న్యాయము, పరిశుద్ధత మిమ్మల్ని మాట తప్పనీయకుండా చేస్తాయి. మీ కృపా వాత్సల్యం మీ వాగ్దానాలను మర్చిపోకుండా చేస్తాయి. మీ నిజాయితీ ఆ వాగ్దానాన్ని మార్చేయకుండా ఆచరణలో పెట్టేలా చేస్తుంది. ప్రభా, నీకు వందనాలు నాయన.
మీ పరిశుద్ధతను బట్టి, మీ న్యాయాన్ని బట్టి, మీ కృపను, మీ వాత్సల్యాన్ని బట్టి, మీ యొక్క నిజాయితీని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మాట తప్పని దేవుడు, మీరు ఇచ్చిన వాగ్దానాలన్నీ మా కోసం ప్రభా. అయ్యా, మీరెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. స్తోత్రములు, స్తోత్రములు దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, వాగ్దానాలను అయినా విశ్వాసం వలన మేము సందేహించకుండా మీరు ఇచ్చిన వాగ్దానాలను పట్టుకొని నాయనా ప్రభా మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మహిమపరిచే భాగ్యం మాకు దయచేయండి ప్రభా, సహాయం చేయండి ప్రభా. అయ్యా, మీ అందు పరిపూర్ణమైన విశ్వాసం మేము కలిగి ఉండటానికి సహాయం చేయండి తండ్రి. ఆ విశ్వాసము ఉంచకుండా మేము పరిపూర్ణంగా నమ్మటానికి మాకు సహాయం చేయండి. మాలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మీ ఆలోచనలు ఇచ్చి మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాం ప్రభా. మీ చిత్తానుసారంగా మేము నడుచుకోవటానికి మాకు సహాయం చేయమని, మీ నామానికే మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.